Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టకనే రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. నా వీడియోస్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, నిన్నైతే మీకు ఫిషింగ్ హార్బర్ చూపించాను, ఇంకా హవా మహల్ గురించి కొన్ని విషయాలు చెప్పాను. ఈరోజైతే మీకు చిత్రాలయ రోడ్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. చిత్రాలయ రోడ్లో ఏమున్నాయంటే లెఫ్ట్ సైడ్లో చర్చ్ చూసారు కదా, చర్చ్ ఉంది. రైట్ సైడ్లో మనకి చిత్రాలయ మాల్ ఉంది. ఇదిగోండి, ఈ రైట్ సైడ్లో ఉంది చిత్రాలయ మాల్. మనం వెళ్తున్న రోడ్డు పేరు చిత్రాలయ రోడ్. ఇంకా మీకు మెలోడీ థియేటర్ని కూడా చూపిస్తాను. మనం మెలోడీ థియేటర్కి వెళ్ళాలంటే చిత్రాలయ మాల్ దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్తే మనం చిత్రాలయ వెళ్తాం. ఆ ముందు చూసారా కీస్ హోటల్ కనబడుతుంది. ఆ వ్లాగ్ కూడా మనం చేసాం, కుదిరితే చూసేయండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. మనమైతే ఇలా ముందుకు వెళ్తే మనకి మెలోడీ థియేటర్ వస్తుంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మన దస్పల్లా హోటల్ బ్యాక్ గేట్ వస్తుంది. ఇదిగోండి, ఈ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, ఇదే director general of G S T intelligence. దాని తర్వాత మనకి మెలోడీ థియేటర్ ఉంది, కనబడుతుంది కదా, ఇదే మెలోడీ థియేటర్. మనకి ముందు లెఫ్ట్ సైడ్లో దస్పల్లా హోటల్ ఉంది. ఇది back gate entrance, front gate entrance వేరే ఉంటుంది. సో ఇక్కడ నుంచి రైట్ తీసుకుని ముందుకు వెళ్దాం. మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళి రైట్ తీసుకుని లెఫ్ట్కి వెళ్తే మనం ఏ రోడ్డు నుంచి వచ్చామో ఆ రోడ్డుకి వెళ్ళిపోతాం. అంటే చిత్రాలయ రోడ్డుకి వెళ్ చిత్రాలయ రోడ్డుకి వెళ్తాం. సో ఇక్కడ నుంచి మేమైతే రైట్ తీసుకున్నాను. ఇంకా ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటాను. లెఫ్ట్ తీసుకుంటే మనం చిత్రాలయ రోడ్డుకి వెళ్తాం. అక్కడ నుంచి అలా నేనైతే అంబేద్కర్ జంక్షన్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ నా బ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఈ డాబా గార్డెన్స్ రోడ్ బ్లాగ్ని ఆల్రెడీ చేశాను, అందుకే మీకు ఈ రోడ్ సరిగ్గా చూపించట్లేదు. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కుదిరితే చూడండి. మనం స్ట్రైట్గా వెళ్తే మనం డైమండ్ పార్క్ వెళ్తాం. లెఫ్ట్ తీసుకుంటే రైల్వే స్టేషన్కి వెళ్తాం ఆ సర్కిల్ నుంచి. ఈ సర్కిల్ని అంబేద్కర్ సర్కిల్ అంటారు. ఆ ముందు మనకి పెద్ద బిల్డింగ్ కనిపించింది కదా, అదే L I C building. ఆ లెఫ్ట్ సైడ్ ఉండి అలీపురం రోడ్ అంటారు. ఈ మనం వెళ్తున్న రోడ్ని డైమండ్ పార్క్ రోడ్ అంటారు, ఎందుకంటే ఈ రోడ్ నుంచి వెళ్తే మనం డైమండ్ పార్క్ వెళ్తాం కాబట్టి.
ఇలా మనం ముందుకు వెళ్తే మనకి తెలుగు తల్లి ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ కింద ఉన్న రోడ్ని వాల్తేరు అప్రోచ్ రోడ్ అంటారు, వాల్తేరు స్టేషన్ అప్రోచ్ రోడ్ అంటారు. సో అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని అలా ముందుకు వెళ్ళి ఆ తర్వాత ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ మీద నుంచి సిటీ వ్యూని చూద్దాం. నేను ఈ వ్లాగ్ని ఎర్లీ మార్నింగ్ చేశాను, అందువల్ల ఈ లెఫ్ట్ సైడ్లో మనకి షాప్లు ఏం కనబట్టలేదు. అది ఈవినింగ్ టైంలో వచ్చామంటే ఈ రోడ్డు సూపర్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ అంతా బొమ్మలే ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా టెడ్డీ బేర్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. కుదిరితే నేను ఏదో ఒక రోజుని ఏదో రోజులో ఈ వ్లాగ్నే చేస్తాను. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుని వాల్తేరు స్టేషన్ అప్రోచ్ రోడ్కి వెళ్తున్నాం. మనం స్ట్రైట్గా వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్తాం. కానీ మన మెయిన్ థీమ్ ఏంటంటే వెళ్ళాల్సింది ఫ్లైఓవర్ మీదకి. సో వెళ్దాం ఫ్లైఓవర్ మీదకి. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి హాస్పిటల్ ఉంది, రైల్వే హాస్పిటల్ ఉంది. ఇదిగోండి, ఇదే డివిజనల్ రైల్వే హాస్పిటల్. మనం కొంచెం ముందుకు వెళ్తే డివిజనల్ రైల్వే మేనేజర్ ఆఫీస్ ఉంటుంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి ఎన్ అని ఉంది కదా, ఇలా లోపలికి వెళ్తే మనం డివిజనల్ రైల్వే మేనేజర్కి వెళ్తాం. సో మనకి బోర్డు కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను, డివిజనల్ రైల్వే మేనేజర్ ఆఫీస్ అని చెప్పి. ఇదిగోండి అదే board, divisional railway manager office. So ఇంకా మనం ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి అలా ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోదాం. మనకి ముందు రైట్ సైడ్ నుంచి ఫ్లైఓవర్ ఎండ్ అవుతుంది. సో ఈ రూట్ దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, చూసుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఫ్లైఓవర్ నుంచి వచ్చే వెహికల్స్ చాలా ఫాస్ట్గా వస్తాయి. మనం ఏమాత్రం ఫాస్ట్గా వెళ్ళి రైట్ తీసుకున్నాం అంటే యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఈ రోడ్లో. మనం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని ఫ్లైఓవర్ మీదకి వెళ్దాం. మనకి ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో పెయింటింగ్స్ కనబడుతున్నాయి కదా, అవన్నీ కూడా జీవీఎంసీ చూసుకుంటుంది. ఈ రోడ్డు అన్నింటినీ కూడా జీవీఎంసీ మెయింటైన్ చేస్తుంది. వాళ్ళంత బాగా చేస్తున్నారు కాబట్టి మన విశాఖపట్నం ఇంత అందంగా ఉంది. మనకి లెఫ్ట్ సైడ్లో బోర్డు ఉంది కదా, ఆ బోర్డులో ఏముందంటే రైట్ సైడ్ వెళ్తే తాటి చెట్ల వెళ్తాం, స్ట్రైట్గా వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్తాం. నేనైతే మీకు మళ్ళీ చూపిస్తాను ఈ రోడ్ని, ఎందుకంటే నేను ఫ్లైఓవర్ మీదకి ఎక్కి అక్కడి నుంచి వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తాను.
నేనైతే FLYOVER ఎక్కేసి సంపత్ వినాయక టెంపుల్ దగ్గరికి వచ్చాను. ఈ రోడ్ని సంపత్ వినాయక టెంపుల్ రోడ్ అంటారు. ఆ ముందు కనబడుతుంది కదా, అదే తెలుగు తల్లి FLYOVER. సో మనం ఆ తెలుగు తల్లి FLYOVER మీదుగా వెళ్ళి సిటీ ఎలా కనబడుతుందో చూసేద్దాం. ఈ మెయిన్ ఈ FLYOVER మీద నుంచి మనకి ఈ కింద నుండే షాపింగ్ మాల్స్ అన్నీ కనబడతాయి. ఇంకా ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా కనబడుతుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. మనకి లెఫ్ట్ సైడ్లో కింద చాలా బస్సులు కనబడుతున్నాయి కదా, అదే ఆర్టీసీ కాంప్లెక్స్. మనం అలా ముందుకు వెళ్తే మనకి ఇంకా లలితా జ్యువెలర్స్ కనబడుతుంది. అలా చుట్టుపక్కల మనకి చాలా కనబడతాయి షాపింగ్ మాల్స్ అవి, అవన్నీ కూడా చూసేయండి.
ఈ రోడ్ని జైల్ రోడ్ అంటారు. నేను అలా ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లోకి వెళ్తాను. తర్వాత అలా LIC building రోడ్లోకి వెళ్తాను. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి జీవీఎంసీ ఉంటుంది. ఇదిగోండి గ్రీన్ కలర్లో ఉంది కదా, అదే G V M C, Greater Visakhapatnam Municipal Corporation. So ఇక్కడ నుంచి నేను యూటర్న్ తీసుకుంటాను. యూటర్న్ తీసుకొని ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లోకి వెళ్తాను. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి సెంట్రల్ పార్క్ ఉంది. తొందరలోనే ఆ పార్క్ వ్లాగ్ కూడా నేను చేస్తాను. ఈ రోడ్నే ఆర్టీసీ రోడ్ అంటారు, ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్ అంటారు. ఆ ముందు కనబడుతుంది చూసారా, అదే సెంట్రల్ పార్క్. చాలా పెద్ద పార్కు, చాలా బాగుంటుంది కూడా పార్క్ అయితే. తొందరలోనే మీకు చేసి చూపిస్తాను ఆ పార్క్ వ్లాగ్ని. ఇంకా మనం ముందుకు వెళ్తే ఎల్ఐసి రోడ్లోకి వెళ్తాం. ఆ ఎల్ఐసి రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్తే అంబేద్కర్ సర్కిల్కి వెళ్తాం. మనకి ఈ ముందు సర్కిల్ కనబడుతుంది కదా, ఈ సర్కిల్ని తెన్నేటి సర్కిల్ అంటారు. సో ఈ రోడ్ని ఎల్ఐసి రోడ్ అంటారు. అలా మనం ముందుకు వెళ్ళిపోతే మనం అంబేద్కర్ సర్కిల్కి వెళ్తామని చెప్పా కదా. సో మనం ఆ అంబేద్కర్ సర్కిల్కి వెళ్ళి బ్లాగ్ అనేది ఎండ్ చేద్దాం. అది మనకి ఫైవ్ రోడ్ జంక్షన్.
మనమైతే అంబేద్కర్ సర్కిల్లోకి వచ్చాం. దీన్నే అంబేద్కర్ సర్కిల్ అంటారు. నేనైతే ఇక వ్లాగ్ నచ్చబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thanks. Thank you friends.